మనలో చాలా మందికి చిట్ ఫండ్స్ గురించి తెలిసే ఉంటుంది కదా. డబ్బులు దాచుకోవడానికి, అవసరమైనప్పుడు ఒకేసారి పెద్ద మొత్తం తీసుకోవడానికి అదో మంచి మార్గం. కానీ ఈ సిస్టమ్ చట్టప్రకారం అసలు ఎలా నడవాలి? మనం కట్టే డబ్బుకు అసలు రక్షణ ఉందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే మనం 1971 నాటి ఆంధ్రప్రదేశ్ చిట్ ఫండ్స్ చట్టాన్ని కాస్త లోతుగా పరిశీలించాలి. సో ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ఒక చిట్ ఫండ్ పుట్టిన దగ్గర్నుంచి ముగిసే వరకు దాని పూర్తి ప్రయాణాన్ని చూద్దాం. ముందుగా చిట్ ఫండ్ అంటే ఏంటో క్లియర్గా తెలుసుకుందాం. ఆ తర్వాత ఒక చిట్ను లీగల్గా ఎలా స్టార్ట్ చేయాలో చూస్తాం. నెక్స్ట్, ఇందులో కీలక పాత్రలైన ఫోర్మ్యాన్, సబ్స్క్రైబర్లు గురించి, వాళ్ల హక్కులు, బాధ్యతల గురించి మాట్లాడుకుందాం. ఫైనల్గా ఒక చిట్ ఎలా ముగుస్తుందో కూడా చూద్దాం. సరే, అయితే మరి మొదలు పెడదామా? ఏ చట్టాన్ని అర్థం చేసుకోవాలన్నా ముందుగా దానిలోని ముఖ్యమైన పదాలకు అర్థం తెలుసుకోవడం చాలా అవసరం. కాబట్టి అసలు ఈ చట్టం ప్రకారం చిట్ అంటే ఏంటి? చట్టంలోని సెక్షన్ 2(2) ప్రకారం చిట్ అంటే అదొక ఒప్పందం. ఇందులో ఫోర్మ్యాన్ అనే ఒక నిర్వాహకుడుంటారు, ఇంకా సబ్స్క్రైబర్స్ అని సభ్యులుంటారు. వీళ్లందరూ కలిసి ఒక ఫిక్స్డ్ టైం వరకు నెల నెల డబ్బులు కడతారు. ప్రతి నెల లాటరీ ద్వారానో లేదా వేలంపాట ద్వారానో ఒక మెంబర్కి ఆ నెల ప్రైజ్ అమౌంట్ దక్కుతుంది. సింపుల్గా చెప్పాలంటే దీన్ని ఒక ఆర్గనైజ్డ్ రొటేటింగ్ సేవింగ్స్ క్లబ్లాగా అనుకోవచ్చు. అయితే గుర్తుపెట్టుకోండి, డబ్బులు పోగుచేసే ప్రతి స్కీమ్ చిట్ ఫండ్ కాదు. ఈ చట్టం చాలా క్లియర్గా చెప్తోంది. ఒక స్కీమ్లో మెంబర్స్ అందరూ డబ్బులు కట్టి అందరికీ ప్రైజ్ గెలుచుకునే ఛాన్స్ ఉంటేనే అది చిట్ అవుతుంది. అలా కాకుండా కొద్దిమందికే ప్రైజ్ ఇచ్చి వాళ్లకు ఇక చెల్లింపుల బాధ్యత లేదు అంటే, లేదా అందరూ పూర్తి మొత్తాన్ని ఒకరి తర్వాత ఒకరు తీసుకుంటే అది చట్టం కిందకు రాదు. సో ఇక్కడ కీ పాయింట్ ఏంటంటే అందరి పార్టిసిపేషన్, అందరికీ equal chance. Okay, chit fund అంటే ఏంటో తెలిసింది. మరి దాన్ని లీగల్గా ఎలా స్టార్ట్ చేయాలి? ఇదేదో నలుగురు మనుషులు కూర్చుని మాట్లాడుకునే అనధికారిక ఒప్పందం కాదు. దీనికొక పక్కా లీగల్ ప్రాసెస్ ఉంది. ఈ ప్రాసెస్ నిర్వాహకుడికి అలాగే సభ్యులకు ఇద్దరికీ రక్షణ కల్పిస్తుంది. చూడండి, ఒక చిట్ను చట్టబద్ధంగా స్టార్ట్ చెయ్యాలంటే మేజర్గా 4 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్, చిట్ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అంటే బైలాలను రిజిస్ట్రార్ దగ్గర రిజిస్టర్ చేయించాలి. సెకండ్, ఫోర్మ్యాన్కి మెంబర్స్కి మధ్య జరిగిన చిట్ అగ్రిమెంట్ను ఫైల్ చేయాలి. థర్డ్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఫోర్మ్యాన్ కొంత సెక్యూరిటీ డిపాజిట్ చేయాలి. ఈ మూడు పూర్తయ్యాకే రిజిస్ట్రార్ ఆ చిట్ను మొదలుపెట్టడానికి ఒక కమెన్స్మెంట్ సర్టిఫికేట్ ఇస్తారు.
ఈ చిట్ అగ్రిమెంట్ అనేది మొత్తం ప్రాసెస్కి ఒక బైబిల్ లాంటిదన్నమాట. సెక్షన్ 5 ప్రకారం ఇందులో ప్రతి మెంబర్ పూర్తి పేరు, అడ్రస్ ఉండాలి. ఎన్ని వాయిదాలు కట్టాలి, చిట్ ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది అనేవి క్లియర్గా రాయాలి. అంతేకాదు, ప్రైజ్ విన్నర్ని ఎలా సెలెక్ట్ చేస్తారు, డిస్కౌంట్ ఎంత, ఫోర్మ్యాన్ కమిషన్ ఎంత, చివరికి డ్రా ఏ రోజు, ఏ టైంకి, ఎక్కడ జరుగుతుంది అనే డీటెయిల్స్ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు చిట్ ఫండ్లో అందరికంటే కీలకమైన వ్యక్తి అంటే ఫోర్మ్యాన్ గురించి మాట్లాడుకుందాం. ఈ చట్టం ఫోర్మ్యాన్కి కొన్ని రైట్స్ ఇవ్వడమే కాదు, వాళ్ల మీద కొన్ని ముఖ్యమైన బాధ్యతలను కూడా పెడుతుంది. బేసిగ్గా చట్టం ప్రకారం ఫోర్మ్యాన్ అంటే చిట్ను నడిపించే బాధ్యత ఉన్న వ్యక్తి. చిట్ సక్రమంగా నడవాలన్నా, సభ్యులందరి ప్రయోజనాలు కాపాడాలన్నా అన్నిటికీ వాళ్లే బాధ్యులు. వాళ్లే ఈ మొత్తం సిస్టమ్కి సెంటర్ పాయింట్. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే ఈ హక్కులకు విధులకు మధ్య ఉన్న బ్యాలెన్స్. ఫోర్మ్యాన్కి కమిషన్ తీసుకునే హక్కు, మెంబర్స్ నుంచి డబ్బులు వసూలు చేసే హక్కు ఉంటుంది. కానీ అదే సమయంలో ప్రైజ్ అమౌంట్ని టైంకి చెల్లించడం, ఎవరైనా తీసుకోని డబ్బుని బ్యాంకులో డిపాజిట్ చేయడం, ప్రతి డ్రోకి సంబంధించిన వివరాలను మినిట్స్లో రాయడం, ఇవన్నీ వాళ్ల ముఖ్యమైన డ్యూటీస్. ఇది వాళ్ళు తమ పవర్ని మిస్యూజ్ చేయకుండా చూస్తుంది. ఇక్కడ ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి, 5%. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం. సెక్షన్ 13B ప్రకారం ఫోర్మ్యాన్ తీసుకునే కమిషన్ మొత్తం చిట్ అమౌంట్లో 5%కి మించకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 20 లక్షల రూపాయల చిట్ ఫండ్లో ఫోర్మ్యాన్ కమిషన్ 1,00,000 రూపాయల కన్నా ఎక్కువ ఉండకూడదన్నమాట. ఈ క్లియర్ లిమిట్ సభ్యుల డబ్బును కాపాడటానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇది బహుశా ఈ యాక్ట్లోనే సబ్స్క్రైబర్స్కిచ్చే అతిపెద్ద ప్రొటెక్షన్ అని చెప్పొచ్చు. సెక్షన్ 12 ప్రకారం ఫోర్మ్యాన్ చిట్ స్టార్ట్ చేయకముందే మొత్తం చిట్ అమౌంట్లో కనీసం సగం విలువైన సెక్యూరిటీని రిజిస్ట్రార్ దగ్గర డిపాజిట్ చేయాలి. ఒకవేళ ఫోర్మ్యాన్ ఏదైనా తేడా చేస్తే ఈ సెక్యూరిటీ నుంచే మెంబర్స్కి డబ్బులు చెల్లిస్తారు. ఇది సబ్స్క్రైబర్ల డబ్బుకు ఒక స్ట్రాంగ్ గ్యారంటీ లాంటిది. సరే, ఫోర్మ్యాన్ గురించి చూశాం కదా. ఇప్పుడు మనం చిట్ ఫండ్కి ప్రాణం పోసే సబ్స్క్రైబర్ల గురించి మాట్లాడుకుందాం. వాళ్ల పార్టిసిపేషన్ లేకపోతే అసలు చిట్ ఫండే లేదు. మరి చిట్ నడుస్తున్నప్పుడు సబ్స్క్రైబర్ల రోల్ ఎలా మారుతుందో ఇప్పుడు చూద్దాం. ఒక సబ్స్క్రైబర్కు రెండు స్టేజులు ఉంటాయి. ప్రైజ్ పొందని సబ్స్క్రైబర్, ప్రైజ్ పొందిన సబ్స్క్రైబర్. ప్రైజ్ గెలవనంతకాలం వాళ్ళు రెగ్యులర్గా వాయిదాలు కడుతూ ఉంటారు. ఎప్పుడైతే ప్రైజ్ గెలుస్తారో వాళ్ళు ప్రైజ్ పొందిన సబ్స్క్రైబర్ అవుతారు. వాళ్ళు ప్రైజ్ అమౌంట్ తీసుకుంటారు, కానీ ఫ్యూచర్ ఇన్స్టాల్మెంట్స్ టైంకి కడతామని గ్యారంటీగా సెక్యూరిటీ ఇవ్వాలి. అంతేకాదు, మిగిలిన అన్ని వాయిదాలు కడుతూనే ఉండాలి. అంటే ప్రైజ్ గెలిచారు కదా అని వాళ్ల రెస్పాన్సిబిలిటీ అయిపోదనమాట. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ కదా.
మరి ఒకవేళ ప్రైజ్ గెలవని సబ్స్క్రైబర్ డబ్బులు కట్టలేకపోతే ఏమవుతుంది? వాళ్ల పరిస్థితి ఏంటి? సెక్షన్ 22 ప్రకారం వాళ్లను చిట్ నుంచి తీసేయొచ్చు. కానీ వాళ్ల హక్కులను కూడా ఈ చట్టం ప్రొటెక్ట్ చేస్తుంది. అగ్రిమెంట్లో ఉన్న కొన్ని డిడక్షన్స్ పోగా వాళ్ళు అప్పటిదాకా కట్టిన డబ్బును తిరిగి పొందే హక్కు వాళ్లకుంటుంది. సో ఎవరికీ అన్యాయం జరగకుండా ఈ రూల్ చూసుకుంటుంది.
ఓకే, మన డిస్కషన్లో ఆల్మోస్ట్ చివరికి వచ్చేసాం. ప్రతిదానికి ఒక ముగింపున్నట్టే చిట్ ఫండ్ కూడా ఉంటుంది. ఒక చిట్ ఫండ్ సాధారణంగా ఎలా ముగుస్తుంది, అనుకోని సమస్యలు వస్తే చట్టం ఎలా ప్రొటెక్ట్ చేస్తుంది, ఇప్పుడు చూద్దాం.
సెక్షన్ 31 ప్రకారం ఒక చిట్ మూడు రకాలుగా ఎండ్ అవ్వొచ్చు. ఒకటి, చాలా సింపుల్, దాని టైం పీరియడ్ అయిపోయి అందరి పేమెంట్స్ క్లియర్ అయినప్పుడు. రెండు, మెంబర్స్ అందరూ కలిసి మాట్లాడుకుని రాతపూర్వకంగా చిట్ను ఆపేయాలని ఒప్పుకున్నప్పుడు. మూడోది, అనుకోని పరిస్థితుల్లో ఫోర్మ్యాన్ చిట్ను నడపలేని స్థితికి వస్తే అప్పుడు కూడా అది ముగిసిపోతుంది.
ఈ ఒక్క లైన్ చాలు ఈ చట్టం సబ్స్క్రైబర్స్కి ఎంత ప్రొటెక్షన్ ఇస్తుందో చెప్పడానికి. సెక్షన్ 34 ఏం చెప్తోందంటే, ఒకవేళ ఫోర్మ్యాన్కి వేరే అప్పులున్నా సరే చిట్ ఫండ్కు సంబంధించిన ఆస్తుల మీద ఫస్ట్ రైట్ సబ్స్క్రైబర్స్కే ఉంటుంది. అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే ముందు సబ్స్క్రైబర్ల డబ్బు వాళ్లకు ఇచ్చేయాలి. ఇది చాలా పెద్ద రక్షణ.
అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కొన్నిసార్లు పరిస్థితులు చేయి దాటిపోవచ్చు. అప్పుడు కోర్టు దేవరలోకి వస్తుంది. సెక్షన్ 38 ప్రకారం ఫోర్మ్యాన్ సెక్యూరిటీ ఇవ్వకపోయినా, డబ్బును మిస్యూజ్ చేసినా లేదా మోసం చేసినట్లు ప్రూవ్ అయినా అప్పుడు సబ్స్క్రైబర్స్ కోర్టుకి వెళ్లొచ్చు. కోర్టు ఆ చిట్టును బలవంతంగా రద్దు చేయగలదు. ఇది ఒక లాస్ట్ రిజార్ట్ ప్రొటెక్షన్ లాంటిది.
సో ఫైనల్గా మనం ఏమర్థం చేసుకోవాలంటే, 1971 నాటి ఈ ఆంధ్రప్రదేశ్ చిట్ ఫండ్స్ చట్టం అనేది కేవలం కొన్ని రూల్సున్న పుస్తకం కాదు. ఇది ఫోర్మ్యాన్కి సబ్స్క్రైబర్స్కి మధ్య నమ్మకాన్ని, పారదర్శకతను పెంచి వాళ్లందరి డబ్బుకు భద్రతను ఇచ్చే ఒక పటిష్టమైన వ్యవస్థ అన్నమాట.
ముగించే ముందు ఒక చిన్న ఆలోచన. ఈ యాక్ట్ వచ్చి 50 ఏళ్ళు దాటిపోయింది కదా. టెక్నాలజీ చాలా మారింది. కానీ దీనిలోని భద్రత, బాధ్యత, పారదర్శకత లాంటి ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ ఇప్పటికీ చాలా వాల్యుబుల్. మరి ఈ సూత్రాలను ఈరోజు మనం చూస్తున్న digital peer to peer lending లేదా క్రౌడ్ ఫండింగ్ లాంటి కొత్త ఫైనాన్స్ మోడల్స్కి ఎలా అప్లై చేయొచ్చు? ఆలోచించాల్సిన విషయమే కదా.